ఆనందంలో ఉన్నప్పుడు ఎప్పుడూ మాటివ్వద్దు. ఆనందం మీలో వాదించే గుణాన్ని మాయం చేస్తుంది. అలా ఆనందంలో ఉన్నప్పుడు ఇచ్చిన ఈ మాట తర్వాత మీ మెడకు చుట్టుకొని బందరం అవుతుంది. రెండవ విషయం, ఎప్పుడూ కోపంలో సమాధానం ఇవ్వద్దు. కోపం మీ యొక్క వివేకాన్ని తినేస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచనని నాశనం చేస్తుంది. కేవలం కొద్ది నిమిషాల పాటు కలిగే ఈ కోపంలో, ఆ కోపంలో ఇచ్చే సమాధానం తర్వాత జీవితం మొత్తానికి ప్రశ్నగా మిగిలిపోతుంది. ఇక మూడవ విషయం, దుఃఖంలో ఉండగా ఎప్పుడూ ఏ నిర్ణయం తీసుకోవద్దు. దుఃఖం మీ యొక్క ఆలోచన శక్తి, అర్థం చేసుకునే శక్తిని నశింపచేస్తుంది. అలా దుఃఖంలో మీ మనసు తీసుకునే నిర్ణయం ఎప్పుడూ దుఃఖాన్నే మిగులుస్తుంది. సరిగ్గా చెప్పాలంటే మాట, సమాధానం, నిర్ణయం ఎప్పుడైనా సరే జీవితంలో ఆలోచించి ఇవ్వాలి, అలాగే తీసుకోవాలి.